సిరికోన వాక్స్థలి సాహితీ అకాడమీ పక్షాన పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన అవధాన శిరోమణి అభినవవ్యాస మహామహోపాధ్యాయ అగు శ్రీ సూరం శ్రీనివాసులు గారు నవావధానమును దిగ్విజయవంతంగా నిర్వహించి సంస్కృతాంధ్రభాషా ద్విశతావధాని శ్రీ పాలడుగు శ్రీచరణ్ గారిచే స్వర్గీయ శ్రీమతి రావిళ్ల మునెమ్మ స్మారకంగా బహూకరింపబడు విశిష్టావధాని పురస్కారమును అందుకొన్న శుభ సందర్భమున పద్యాభినందనలతో సమర్పించబడిన పంచరత్నములు. శ్రీసూరం వంశాగ్రణీ భాసురధీ శ్రీనివాసవర్య అభినవవ్యాస నిషేధాక్షరిలో మీ సూర్యస్తుతిని వింటి మీకివే ప్రణతుల్. స్ఫుట పాండిత్యముతో కవిత్వఝరితో శోభన్ దశాబ్దాల పిమ్మట దశాబ్దాల పిమ్మట శ్రీ సూరము శ్రీనివాసులు సభామధ్యమునన్ పృచ్ఛకుల్ పటిమంజూపుచు అంతరిక్షగతులన్ ప్రశ్నాళి సంధింపగా ఇటు పద్యముల ఉత్తరాల నిడా సంతృప్తిన్ ప్రశంసించెదన్. కోరిన ఎట్లు పృచ్ఛకులకున్ బదులిచ్చి వధానసీమలో ధారయు ధారణాపటిమ తగ్గక నిల్వా మనోజ్ఞ పద్యముల్ గూరిచి చెప్పి దిగ్విజయ కోటి వరింపగా వెల్గుచున్న శ్రీ సూరము శ్రీనివాసవరా సూరివరా ప్రవరా ప్రణామముల్. సమభావమున వ్యాసభారతము దీక్షన్ తెల్గునన్ చక్కగా రమణీయంబుగ వ్రాసినట్టి బుధు సూరం శ్రీనివాసార్యు ధీరమతో వెల్గు శతావధాని సుమతిన్ ప్రజ్ఞానిధిన్ పుత్రభావముతో శిష్యులజూచు సద్గురుని పుత్రభావముతో శిష్యులజూచు సద్గురుని సంభావించి నే మ్రొక్కెదన్. వచనగేయముగాని పద్యకావ్యముగాని సత్కవితాధారజాలువారు అమర భాషనుగాని ఆంధ్రముననుగాని అసమాన పాండిత్యమతిశయిల్లు. అవధానమునగాని ప్రవచనమునగాని ప్రజ్ఞాసముద్రము ప్రస్తరించు పరిశోధననుగాని పాఠ్యబోధనగాని పరిపూర్ణతత్వంగు పరిఢవిల్లు. రూపుగొన్నట్టి వాత్సల్యరోచితడు అవధిలేనట్టి సౌమనస్యంబితండు సూరముకుల కంది విధుండు సూరి ఇట్టి శ్రీనివాసులు గురువర్యుజేరి కొలుతూ ఇట్టి శ్రీనివాసులు గురువర్యుజేరి కొలుతూ. భక్తి ప్రపత్తులతో అవధాని కోట రాజశేఖర్, బాలకాండ పద్యానువాదకులు, సుందరకాండ శ్లోక పారాయణ ఆడియోకర్త.